ఎంత వెళ్ళింది చూడు, ఓ కంకెట్లు కూడా పడతలే చూడండి. ఇంత చిన్నది ఎందుకు తీస్తురా అని అనుకుంటుర్రా? ఇది నాటు బీగి ఇంతకన్నా ఎక్కువ పెరిగిందంటే వంగుతుంది. అబ్రేట్ అయితే పెద్దగా అవుతుంది, కానీ ఇది మందులేనిది ఇక గిట్నే ఉంటుంది. ఇప్పటికైనా ఇగో ఇంత మొలిచింది అయింది. ఇగో ఇంత ఇగో చూస్తురా, నా చెయ్యి ఎడంగా ఉంది, ఇంగో ఇక్కడ దాకుంది, ఇంగో ఇక్కడ ఎంత వచ్చింది చూడు, 50 రూపాయలు. ఇంగో ఈ డబ్బాల ఇప్పుడు మనము kothimira పోసుకుందాము. నేనేమో కవర్ వేసుకోవాలి, ప్లాస్టిక్ కవర్ లేకుంటే ఇంకో ఇసోటి బస్తా 50 కిలోల బస్తా కోసి ఇగో ఇట్లా మడత పెట్టి వేసుకోవాలి. ఇంకొక 4 రంధ్రాలు పెట్టుకోవాలి. ఇంకో ఇక్కడ 4, 5 పెట్టుకుంటే చాలు. ఇప్పుడు కొద్దిగా వరిపొట్టు పోసుకుందాం, పోయాలి. ఈ వరిపొట్టు పోస్తే ఈ భూమి అనేది లూజ్ ఉంటుంది. లూజ్ ఉండి కర్ర చేను కూడా మంచిగా పెంపు అవుతుంది. భూమి బిర్రుంటే చేను కాదు. నేను పెంట కలిపిన, ఇంగో మేకల పెంట, ఇంగో మేకల పెంట కలిపి పెడితే మక్కాలి. మక్కితే మంచిగా ఇంత వరి పొట్టు వేసి మట్టి కలిపి పెట్టామనుకో మంచిగా అవుతుంది చేను. ఇంగో ఇట్లా మెత్తటి మట్టి, ఇంకో మెత్తగా ఉంది మట్టి, మంచిగా మక్కింది. ఇంకో ఇప్పుడు ఇట్లా సాలు తోలుకొని ఈ సాలల్లా గింజలు వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా చల్లి కొంతమంది కూడా చల్లుతుర్రు, నేను కూడా చల్లుతున్నా. ఆ చల్లితే ఒక గింజ పోతుంది, 2 గింజలు మొలుస్తున్నాయి. ఇంక ఇట్లయితే సాలల్లో పడాయి అనుకో మంచిగా గింజకు నీళ్ళు పోస్తే మంచిగా తేమ ఉంటుంది. ఈ daniyalu 100 గ్రాములు తెచ్చిన, 100 గ్రాములకు 14 రూపాయలు. ఈ నానబెట్టకుండానే వేస్తున్నా, ఈ ఎట్లా వస్తాయో చూద్దాము. ఇంగో ఇట్లా సాలాలు వేసుకోవాలి, మన ఇత్తనాలు వేసినట్టే వేసుకోవాలి.
ఇంగో ఇట్లా సాలు నడవంగా బోజలు ఉంటాయి. ఇక ఈ బోజలు ఇంగో ఇట్లా గూడిపినాం అనుకో, ఇక దాని మీద మట్టి పడుతుంది. ఇక మళ్ళీ మనం మట్టి పోసే ముచ్చటే ఉండదు. ఏనన్నా గింజ తేలితే దాన్ని కొంచెం కొంచెం కూడుపుకోవాలి. ఇంకో ఇట్లా గ్రాములు 100 గ్రాములల్లా నేను ఒక 40 పైసల భాగమే వేసిన ఇండ్ల. ఇంగో ఇట్లా నీళ్ళు ఈ బోజల మీదంగా పోస్తే ఏమన్నా తేలిన గింజ కూడా ఆ మట్టి పోయి కూడుతుంది. ఇప్పుడు ఎండాకాలం బస్త వేసుకోవాలి, భూమి ఆరకుండా బస్త వేసుకొని కొన్ని కొన్ని పదును మీదంగా బస్త మీదంగా నీళ్ళు పోస్తే ఆ బస్త ఎప్పుడు పదును ఉంటుంది, ఈ గింజలకు తేమ ఉంటుంది, మంచిగా మొలుస్తాయి. మన తోటలో kothimira ఉంది. నేను 5 రూపాయల daniyalu తెచ్చి నానబెట్టి ఏదో పోసిన కాడికి పోసిన కాడికి మంచిగా వచ్చినాయి. నాటుది కిరాణా షాపులలో తెచ్చినాయే నేను ఈ daniyalu. ఇక ఎక్కువ పెరగదు, ఇది నీళ్ళు పోసే వరకల్లా వంగిపోతుంది, ఎక్కువ పెరగదు, ఇంతే పెరుగుతుంది. ఇది నాటు kothimira అంటారు, ఇది నాటుది, లోకల్ది కాదు. ఒకటే 5 రూపాయలు. అయ్యి ఎంత బాగా వచ్చింది చూడు. అబ్బా ఇది మెల్లు తీస్తుంటేనే ఎంత మంచిగా వాసన వస్తుంది. ఓ మందు లేదు, ఏమి లేదు. కొంచెము నేను ఎరువు వేసిన అంతే. ఎరువు వేసి మక్క పెట్టాలి. ఒక 10 రోజులు 10, 12 రోజులు మక్క పెట్టాలి. కొత్త మట్టి అయితే అన్ని రోజులు మక్క పెట్టాలి.
ఒక్క గింజ తేడా పోకుండా మొలిచింది. ఎన్ని రోజులు పట్టది? 28 రోజులదే ఇది. చూస్తురా కుప్పలు కుప్పలకేను. మనకు 20 రోజులకు సరిపోనంత వెళ్ళింది kothimiira. మళ్ళీ కూడా చెప్తున్నా, 5 రూపాయల ధనియాలేను విత్తనాలు పోసిన కానీ చూపించిన. ఇంకో మనకు నేను ఒక 5 రూపాయలు అవి తెచ్చి పోసిన, ఒక్క గింజ తోసి పోకుండా మొలిచినాయి. మనకు ఒక 50 రూపాయల kothimiira 50 రూపాయలంతా మిలిగింది. 50 రూపాయలు పెట్టినా నీకు ఇసోటి 100 రూపాయలు పెట్టినా ఇసోటి మిలిగేది నీకు దొరకది. నేను మందు వేయకుండా నాకు నచ్చిందంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. వీడియో చూస్తారు వదిలిపెడుతురు.